హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. అన్న ఇక్కడ గొర్రెలు మేపుతున్నాడు. అన్న పరిపాలన ఎలా ఉంటుంది గొర్రెలతోటి, ఒకసారి అన్నని తెలుసుకొని కనుక్కుందాం. హాయ్ అన్న,
ఆయన.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు జయరాములు.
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 మొత్తం మీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయన్న?
మాకు 500 ఉన్నాయన్న.
500 గొర్రెలు ఉన్నాయి.
500 ఉన్నాయి.
దానిలో ఎన్ని గొర్రెలు, ఎన్ని ఫోటోలు?
10 పొట్టేళ్ళు ఉంటాయి. మొత్తం 500 గొర్రెలు ఉన్నాయి.
500 గొర్రెలు.
మేకలు 50 ఉన్నాయి అన్న.
అంతేనా? మొత్తం ఇంకేమైనా ఉన్నాయా?
మొత్తం పిల్లలతో సహా 600 దగ్గర దగ్గర ఉంటాయి అన్న.
అవునన్నా, ఇప్పుడు మీకు 500 గొర్రెలు ఉన్నాయి కదా, మీరు మొదటగా తెచ్చుకునేటారు కదా, స్టార్టింగ్లో ఎన్ని గొర్రెలు తెచ్చుకున్నారు, ఇప్పుడు ఎన్ని పెరిగినాయి అన్నీ చెప్తారా?
స్టార్టింగ్ 100 కాడికి తెచ్చుకుంటాం ఒక మంచికి వచ్చేసి. అట్టే అట్టే నేడ కొద్దీ కొన్ని అమ్ముతాం, కొన్ని అట్టే నేడించుకుంటాం. పోటేన్ల కాడికి అమ్మేస్తాం.
పొట్టేళ్ళ కూడా అమ్మేశారు.
పోటేన్ల కాడికి అమ్మేస్తాం.
ఓకేనా. ఇప్పుడు మీరు 500 గొర్రెలు ఉన్నాయి కదా, 500 గొర్రెలలో మీరు వీటిని కూడా అమ్ముతారని తెలిసింది మాకు. అంటే మీరు ఏ స్టార్టింగ్ ప్రైజ్ ఏ నుండి ఉంటుంది అన్న? అంటే మీరు తక్కువ నుండి అమ్ముతుంటూ ఉంటారు కదా మార్కెట్లో, స్టార్టింగ్ ప్రైజ్ ఎంత అన్న మీది?
స్టార్టింగ్ 5,000 కాడ నుండి 15, 16 వేల కాడికి ఉంటాయి.
10, 15, 16 వేలు దాకా అమ్ముతూనే ఉంటారా?
పోటేన్లు అయితే 35,000, 30,000, 32,000 అట్ట పోతాయి.
అవునా. మీరు ఎక్కువగా అమ్మే ప్లేస్లు ఎక్కడైనా అంటే సంతలు ఉంటాయి కదా మన చుట్టుపక్కల, ఈ చుట్టుపక్కల సంతలలో ఏ సంతలలో అమ్ముతారు మీరు?
గద్వాలు పోతాము, పెబ్బేరు పోతాము, ఇంకా మన ఐజ సంత.
ఎక్కువ మీకు సేల్ అయ్యే ప్లేస్ ఎక్కడ?
పెబ్బేరుకి.
పెబ్బేర్లో బాగా సేల్ అవుతాయా?
పెబ్బేరులో ఎక్కువ పోతాయి.
ఇప్పుడు మీరు ఇన్ని గొర్రెలు చేస్తున్నారు కదా, దాదాపు 500 గొర్రెలు అంటున్నారు. 500 గొర్రెలలో ఇప్పుడు వర్షాకాలంలో, ఎండాకాలం అని ఒక్కొక్క కాలాలు, 3 కాలాలు ఉన్నాయి కదా. ఈ కాలాలలో ఇవి రోగాలు వచ్చే పాలయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు వీటికి వైద్యం చేస్తారా, లేకపోతే డాక్టర్లు వచ్చి దగ్గర తీసుకెళ్ళి వాటిని వైద్యం చేపిస్తారా?
డాక్టర్ వచ్చి మా కాడ సూదులు వేపిస్తాము. ఇంకా మిగతా వాటికి మందులు తాపుతాము. ఇంకా ఒకటి రెండు బాగాలేకుంటే మామే ఇంజక్షన్ వేస్తాము వాటికి.
ఇంకోటనా, వీటికి ఏ ఏ రోగాలు వస్తాయని ఎక్కువగా?
కుంట్లు పడతాయి. వానాకాలం వర్షంకి తినలేక, మేత తినలేక నా కాళ్ళు నానుతాయి. ఇంకా గిట్టల పుండ్లు అవుతాయి. మేత ఏమో అన్నీ బాగానే తింటాయి.
అన్న, ఇప్పుడు ఇన్ని గొర్రెలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఎక్కువ పొలంలో ఆపుతారా లేకపోతే మీ ఇంటి దగ్గర ఎక్కువ సేపులు ఆపుతారా మీరు?
మొత్తం పొలంలోనే ఆపుతాం. 600 ఉన్నాయి కదా, ఒక 10-20 ఉంటే ఇంటికాడ ఆపుకుంటాం.
ఇప్పుడు ఇంకా 500 600 అన్నప్పుడు మొత్తం పొలంలోనే ఆపుతాం.
ఆ పొలం లేకపోతే కూడా డబ్బులు తీసుకుంటారంట కదా మీరు. ఆ డబ్బులు అంటే ఎకరానికి ఎంత ఉంటుంది కదా, ఎకరానికి ఎంత తీసుకుంటారా మీరు
ఒక రోజుకి వచ్చేసి 800 ఇస్తారు మాకు.
రోజుల ప్రకారం?
అదే మాకు చేనులో కాగలు దొరుకుతానే, చేనుకి ఆపేది దొరికితేనే. ఇప్పుడు వానాకాలం మొత్తం బీట్లకే ఆపుతాం.
బీట్లగా ఆపుతారు. అవును. ఇంకోటి వీటికి పిల్లలు పుడతాయి. ఇప్పుడు మీ దాంట్లో ఎన్ని ప్రెగ్నెన్సీ అంటే ఇప్పుడు నిండి మంచిగా ఉండేటివి ఉంటాయి కదా గొర్రెలు, ఎన్ని ఉన్నాయి?
అవి ఇంకా ఇప్పుడు 40 అట్ట ఇంటవి, మళ్ళీ ఒకసారి ఒక 50 60 అట్ట ఇంటవి. అట్టే ఇక ఎట్టట ఇంతే అట్టట కడతవి, అట్టట ఇంటవి అనమాట.
ఇప్పుడు చిన్నవి పెద్దవి ఇంకా నార్మల్గా ఒక సంవత్సరం అట్లా ఉంటాయి కదా, అన్నీ కలిపి ఒకే తాను ఇడుస్తారా లేకపోతే అవి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వేరే వేరే కంచెలు పెడతారా వాటికి కూడా?
అన్నీ ఒకటే కంచెలో ఉంటాయి. పిల్లలు ఒకటి ఒక 3 నెలలు 4 నెలలు పిల్లలు సపరేట్ పాపుతాం, సపరేట్ పెడతాము.
సపరేట్గా ఆపుతారా?
పగలల్లా దొడ్లోనే ఉంటాయి. ఇక పెద్దవన్నీ అడవికే పోతాయి మేనికే.
ఇవి ఇప్పుడు 500 గొర్రెల ఇన్ని గొర్రెలు ఉన్నాయి కదా ఆడివి, అవి ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
మొత్తము 500 పైన ఉంటాయి. పోటేన్లు ఒక 15 16 ఉండవచ్చు. ఇంకా చిన్న పిల్లలు అన్నీ లెక్కేస్తే ఇక 600 దగ్గర దగ్గర ఉంటాయి.
ఇప్పుడు ఈ ఒక్కొక్క గొర్రె ఎన్నెన్ని ఈతలు కంటాయి అంటే ఇప్పుడు దాన్ని దాదాపు ఏమంటారు అంటే ఒక గొర్రె వచ్చేసి ఎన్ని ఈతలు ఉంటుందన్న?
ఒక్క గొర్రె వచ్చేసి 7-8 ఈతలు ఉంటుంది. బాగుంటే 10 ఈతలు కానీ ఉంటుంది. మనకి 10 ఏళ్ళు వస్తుంది గొర్రె.
ఒక గొర్రె పుట్టి నుండి పెద్ద అయ్యేంత వరకు, అది ఎన్నేంత వరకు, చనిపోయేంత వరకు ఎన్ని సంవత్సరాల దాకా బతుకుతుంది అది ఒక గొర్రె వచ్చేసి?
10 సంవత్సరాలు ఫుల్ మనకి బాగుంటే ఫుల్ 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. 10 సంవత్సరాల దాకా చనిపోయినట్ట మనకి ఈతలు ఇచ్చుకుంటా అన్నీ చేసుకుంటూ ఉంటుంది కదా,
దానికి ఏమన్నా రోగం వచ్చిందనుకో మధ్యలోనే పోతుంది.
మధ్యలోనే పోతుంది. ఇప్పుడు మీకు అవి మధ్యలో పోయేటి వల్ల మీకు లాసే కదా
మధ్యలో పోయేటి వల్ల మాకు లాస్ ఏం మళ్ళీ.
మ్యాక్సిమం. ఇప్పుడు మీరు మ్యాక్సిమం తెచ్చుకుంటారు కదా గొర్రెలు, ఈ గొర్రెలు తెచ్చుకున్నాక మీకు ఏమైనా లాస్ వచ్చిందా లేదా పర్లేదు బాగానే ఉందా?
మాకు మేలే గొర్రెలు తెచ్చుకున్న కానీ ఉంటాయి.
పర్లేదు అంటే బాగానే మీకు కూడా మీరు తిరిగినా చేసినా అంతా ఓకే, మీకు ఎంత మీ డబ్బులు మీకు మాత్రం సెటిల్ అవుతుంది.
మాకు సెటిల్ అవుతుంది. మాది మాకు ఇంకా ఓపిక పెట్టి కాసుకుంటే మాకు సరిపోతుంది.
ఇంకా ఎండలకు వానలకు అవన్నీ చూడకుండా అన్నిట్లకి మీరు కూడా వాటితో పాటు పొలాల్లో చేనులలో కూడా ఉంటారు.
వాటికి కాస్తులు సపరేట్ ఉంటారు. ఇంకా పోయేటివి పోతూ ఉంటాయి, పుట్టేటివి పుడుతూ ఉంటాయి. ఎందుకంటే ఇంకా వాటినే నమ్ముకొని ఉన్నాం కాబట్టి ఇంకా వాటినే కాసుకోవాలి మనం.
అవునా? ఇప్పుడు మీరు 600 గొర్రెలు ఉన్నాయి కదా, 600 గొర్రెలు ఎంతమంది కాపర్లు ఉన్నారు? ఇంకోటి
నలుగురు ఉన్నారు కాయనిక. ఓ మంచి పైన తిరిగి చూసి వస్తాడు ముందర. నువ్వు మంచిగా తిరుగుకుంటూనే ఆడగిడకి చూసుకుంటూ ఉంటాడు.
అంటే గొర్రెలు ఎక్కడెక్కడ పోతున్నాయి ఎక్కడ లేదని చూసుకుంటున్నా.
ఎక్కడెక్కడ పోతున్నవి ఇంకా మేనిక నా బుడుకుతారు అన్నమాట.
ఇప్పుడు ఈ గొర్రెలు పొద్దున్న ఏ టైంకి వస్తారు, మళ్ళీ సాయంత్రం ఏ టైంకి ఇంటికి వెళ్ళిపోతారు?
పొద్దున 9, 8:30 కట్ట లేపుతాము. సాయంత్రం మేము 7 గంటలకి మళ్ళా పొలాల్లో ఆపనికే పోతాం.
పొలాల్లో ఆపుతారు. అన్న, మీరు మార్కెట్కి అమ్మనీకి పోతారు కదా, ఆ టైంలలో ఒక్కొక్క గొర్రె ఎంత పోతుంది? ఇంకొక మరి మీరు ఇంకా వస్తప్పుడు మళ్ళీ కొనుక్కొని వస్తారా కొన్ని గొర్రెల్ని
మా మన్నిక పోతే చిన్నపిల్లలు వచ్చేసి 3 నెలల పిల్లలు 5,000, 6,000, 4,000 అట్ట పోతాయి మంచి మా అమ్మితే.
మీరు అమ్మితే?
ఇంకా పెద్ద గొర్రెలు అయితే 10,000, 12,000, ఇంకా మంచిగా ఉంటే 15,000 దాకా పోతాయి ఒకటొకటి.
ఎక్కువగా అమ్మే మీరు ఎక్కువగా ఏ చోట్ల అమ్ముతారన్న ఈ గొర్రెలన్నిటిని?
ఎక్కువ పెబ్బేరు సంతలు అమ్ముతాం అన్న.
పోయేటప్పుడు ఎన్ని తీసుకుపోతారు, వచ్చేటప్పుడు ఎన్ని తీసుకొస్తారు మీరు గొర్రెలు రిటర్న్?
మా మొత్తము దొరికినాడు ఒక 50, 60 వేసుకోపోతాం. ఇంకా లేదంటే ఒక 10, 20 ఉంటే కూడా వేసుకుపోతాం అన్న.
ఆ పోయినటువన్నీ అమ్మే కాసి వచ్చేస్తారు.
ఇంకా అన్నీ అమ్మేసి
మ్యాక్సిమం ఎంత వస్తాయన్న అమ్మితే ఒక్కో దానికి?
మాకు రేటు బట్టి వస్తామన్న.
రేటు బట్టి అమ్మితే అన్నీ ఒకేసారి అమ్ముతారు, 2-3 అయితే అమ్మరు.
ఒకటి రెండు అమ్మితే లాభం లేదు కదా, ఇంకా అన్నీ సారసోట కుప్పలెక్కలో పోతాయి మాకు ఒక గ్రూపు.
ఓకే, ఇప్పుడు దాదాపు ఒక 50 గొర్రెలు తీసుకుపోతారు అనుకో, 50 గొర్రెలు తీసుకపోతే మీకు ఎంత లాభం రావచ్చు వాటిపైన?
వస్తావన్న ఖర్చులు పోయి ఒక 2,000, 3,000 వచ్చిన దాంట్లో 10,000 అట్లా వస్తాయన్న.
ఇప్పుడు ఖర్చు అంటున్నారు, అంటే ఖర్చు అంటే మీరు దానిపైన ఏం పెట్టుబడి పెడతారు రోజు?
దానిపైన ఇంకా తీసుకొచ్చేటి అమ్మి ఇంకా వేసుకుపోయే ఖర్చు, మా ఖర్చు లెక్క చేస్తే ఇంకా ఓ 10,000 దాకా వస్తుంది అన్న.
మీరు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటికీ మళ్ళీ మీరు పొలాల్లో కాదని మళ్ళీ సపరేట్ మీరు ఇంటికి వెళ్ళినాక లేకపోతే ఏడైనా ఆపిన దగ్గర కూడా సపరేట్ మీరు ఏమైనా దానా పెడతారా, లేకపోతే ఈ పొలాల్లో తినేది ఇవి మాత్రమే దానికోసం?
గొర్రెలకేం దాన పెట్టమన్నా, పోటేన్లకైతే దాన పెడతాం.
పొట్టేళ్ళు అంటే అడవి వాటికి మాత్రం పెడతారా?
మొగవి వాటికి మాత్రం పెడతాం.
అంటే వాటికి ఎందుకు పెడతారు?
అవి బస్తీ తగ్గకూడదని
పొట్టేళ్ళు బస్తీ అంటే లావు లావు తగ్గకూడదు, మార్కెట్లో మంచి రేటు పోవాలని.
మార్కెట్లో మంచి రేటు పోవాలని.
అవును. ఒకటి వచ్చేసి 2 ఈతలు ఉంటుందా అన్న?
అవి ఒకటోటి సంవత్సరానికి 2 ఈతలు తింటావన్నా.
సంవత్సరానికి ఒక గొర్రె వచ్చేసి 2 ఈతలు ఉంటాయి.
2 ఈతలు తింటుంది.